హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నాకు ఇవాళ ఓపీకి ఒక కేసు వచ్చింది. అది మీకు కూడా చెప్తే అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఒక చిన్న బాబు, సెవెన్ ఇయర్స్ ఓల్డ్. ఆ బాబు చాలా నెలలుగా ప్రతిరోజు స్- రాత్రి ఎయిట్ తర్వాత కాళ్ళన్నీ బాగా నొప్పులుగా ఉన్నాయి అని చెప్పి కంప్లైంట్ చేస్తున్నాడంట వాళ్ళ మదర్కి. అయితే ఆ, చాలా సివియర్గా ఉంటున్నాయి, దానివల్ల నిద్ర కూడా పట్టట్లేదు అని చెప్పి చెప్తున్నారు. అయితే వాళ్ళ మదర్ ఏమనుకున్నారు అంటే, బాగా బయట ఆడడం వల్ల కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చెప్పి ఆటలాడడం మానేపించారు. సో ఎందుకంటే మంచిగా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నొప్పులు అన్నీ తగ్గిపోతాయి అని ఆవిడ అనుకున్నారంట. అయినా తగ్గట్లేదంట. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే ఇవి ఆడుకోవడం వల్ల వచ్చిన పెయిన్స్ కాదు, వీటిని గ్రోయింగ్ పెయిన్స్ అంటారు. Hi, this is doctor Rasagna, homeopathic physician. Growing pains అంటే మూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకి వాళ్ళ బోన్స్ ర్యాపిడ్ డెవలప్మెంట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు పడుకున్నాక రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి పెయిన్స్ వస్తాయి కాళ్ళకి. దాన్ని గ్రోయింగ్ పెయిన్స్ అంటాం అనమాట. ఇది క్వైట్ నార్మల్, చాలా మందికి ఉంటుంది, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అయితే మరి ఇది తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే, ప్రతిరోజు ఎక్సర్సైజ్ కంపల్సరిగా చేయాలి పిల్లలు. ఎక్సర్సైజెస్ లో అందులోనూ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చాలా కంపల్సరిగా చేయాలి. అలా స్ట్రెచ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా పెయిన్ రిలీఫ్ ఉంటుంది, పెయిన్ రాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో లేదా వేడి నీళ్ళతో స్నానం చేయించి గోరువెచ్చని కొబ్బరి నూనెతో బాగా కాళ్ళకు మసాజ్ చేయడం వల్ల కూడా మీకు మంచి పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుంది. లేదు, ఇవన్నీ చేసినా ఎంతైనా తగ్గడం లేదు అనుకుంటే ట్రీట్మెంట్ కోసం నాకు మెసేజ్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. Thank you.